YSR జిల్లా పులివెందుల TDPలో మరోసారి వర్గ విభేదాలు భగ్గుమన్నాయి. మంత్రి సవిత ఎదురుగానే తెలుగుదేశం సీనియర్ నాయకులు, కార్యకర్తలు గొడవకు దిగారు. ఎమ్మెల్సీ రామ్గోపాల్ రెడ్డి, బీటెక్ రవి వర్గీయుల మధ్య వాగ్వాదం, తోపులాట జరిగింది. మంత్రి సవిత ఆధ్వర్యంలో పులివెందుల నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి బీటెక్ రవి, రామ్గోపాల్ రెడ్డి, TDP అధ్యక్షుడు శ్రీనివాసులు రెడ్డి హాజరయ్యారు. సమావేశానికి ఎందుకు వచ్చావంటూ వేముల మండలానికి చెందిన పార్థసారథిరెడ్డి వర్గీయులు రామ్గోపాల్ రెడ్డిని నిలదీశారు. ఇడుపులపాయ ట్రిపుల్ ఐటీలో ఉద్యోగాలు అమ్ముకుంటున్నారని ఆరోపించారు. వైసీపీకి అనుకూలంగా ఎమ్మెల్సీ రామ్గోపాల్ రెడ్డి పనిచేస్తున్నారని ఆక్షేపించారు. అంతేకాకుండా వేముల మండలంలో మైనింగ్ విషయంలో కూడా ఫిర్యాదులు చేస్తున్నారని మండిపడ్డారు. దీంతో ఇరు వర్గాల మధ్య తీవ్రస్థాయిలో వాగ్వాదం జరిగింది. మంత్రి సవిత సర్ది చెప్పే ప్రయత్నం చేసినా గొడవ ఆగలేదు. పార్థసారథిరెడ్డి వర్గీయులు ఏకంగా వేదికపైకి ఎక్కి ఎమ్మెల్సీ రామ్గోపాల్ రెడ్డిపై దాడికి యత్నించారు. చివరికి పోలీసులు జోక్యం చేసుకోవడంతో వివాదం సద్దుమణిగింది.
గమనం కూర్చోండి. నేను పిలిస్తే వచ్చేయాలా? ఏం తమాషా చేస్తారా? కూర్చోండి. దయచేసి కూర్చోండి, ప్లీజ్. ఆయన కూర్చోమన్నారు. ఎవరు గొడవ చెప్పండి. మీరు కూర్చోండి కొంచెం. కూర్చోండి కొంచెం. దయచేసి దయచేసి కూర్చోండి.